విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. Contact Videsh consults.
తెలంగాణలో నిన్న మొన్నటి దాకా అధికారంలో ఉన్న భారత రాష్ట్ర సమితిలో ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా ఎక్కువగా చర్చ జరుగుతోంది. గడిచిన అంటే 1-2 రోజుల నుంచి ఈ వార్తలు, ఈ సమాచారం, ఈ రకమైన ప్రకంపనలు బీఆర్ఎస్లో కనిపిస్తున్నాయి. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, బీఆర్ఎస్ తరపున గెలిచిన ఎమ్మెల్యేలలో 39 మంది ఎమ్మెల్యేలలో నలుగురు ఎమ్మెల్యేలు, మరి ముఖ్యంగా వాళ్ళంతా కూడా బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సొంత జిల్లా అయిన మెదక్కు సంబంధించిన ఎమ్మెల్యేలు గూడెప్పు మైపాల్ రెడ్డి కావచ్చు, లేకుంటే ఎవరు కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీత, అట్లా వీళ్ళంతా నలుగురు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన ఇంట్లో కలవడం అన్నది సహజంగానే అనేక ఊహాగానాలకు తెర తీసినట్టయింది. దీని చుట్టూ అంటే ఎమ్మెల్యేలు ఆల్మోస్ట్ అంటే కాంగ్రెస్ పార్టీలో చేరడానికే రంగం సిద్ధం చేసుకున్నట్టుగా వార్తా కథనాలు వెల్లువెత్తుతున్నాయి. కాదు, మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం లేదు, మేము బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టబోము, మేము కేసీఆర్ని వదిలిపెట్టబోము, కేసీఆర్ మాకు రాజకీయ భిక్ష పెట్టాడు కాబట్టి మేము కేసీఆర్తో పాటే ప్రయాణిస్తాము, బీఆర్ఎస్లోనే కొనసాగుతాము, మేము కాంగ్రెస్ పార్టీలో చేరే ఆలోచన లేదు, కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామంటూ మా పైన పెద్ద ఎత్తున దుష్ప్రచారాన్ని సాగిస్తున్నారు అంటూ మైపాల్ రెడ్డి వీళ్ళంతా కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడారు. అయితే వాళ్ళు మాట్లాడిన దాంట్లోనే కొన్ని కాంట్రడిక్షన్స్ కనిపిస్తున్నాయి. అందులో నేను 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి, ప్రోటోకాల్కు సంబంధించిన ఇష్యూ. అంటే ప్రోటోకాల్ అధికార యంత్రాంగం పాటించడం లేదని, లేకుంటే తమకు తగిన ఏమంటాం ముందస్తుగా సూచనలు, ముందస్తుగా ఆహ్వానం ఇవ్వకపోవడం వంటి ఇష్యూస్, లేకపోతే సెక్యూరిటీ పరమైన ఇష్యూస్ అంటే భద్రతాపరమైన అంశాలు, అలాగే నియోజకవర్గ అభివృద్ధి పనులకు సంబంధించిన అంశాలు, వీటి గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలుసుకున్నట్టుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. అంటే ముఖ్యమంత్రిని కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. ఇందులో అసలు వాస్తవం ఎంత అన్న దానిపైన చాలా రకాల ఊహాగానాలు వస్తున్నాయి. మరోవైపు ఇదే అదనుగా చూసుకొని భారతీయ జనతా పార్టీ కూడా రంగప్రవేశం చేసింది. మాజీ మంత్రి హరీష్ రావు సూచన మేరకే ఈ నలుగురు ఎమ్మెల్యేలు మెదక్ జిల్లా నుంచి మెదక్ జిల్లాకు సంబంధించిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసినట్టు, కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వాళ్ళు రంగం సిద్ధం చేసుకున్నారని, ఇక రేపు మాపు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు లేకపోలేదంటూ బీజేపీ మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ఆరోపించారు. దాంతోపాటు ఆయన చేసిన మరొక ఆరోపణ ఏంటంటే, మాజీ ఎంపీ కవిత గారు మెదక్ లోక్సభ సీటును కోరుతున్నారు కనుక ఒకవేళ ఆమెకు టికెట్ ఇస్తే తాను ప్రచారం చేయాల్సిన పరిస్థితి వస్తుందేమోనని హరీష్ రావు గారు ముందే తనకు తెలిసిన ఎమ్మెల్యేలను పంపించారని, అంటే కాంగ్రెస్ వైపుకు పంపించడానికి ప్రయత్నించినట్టుగా రఘునందనరావు ఆరోపించారు. సరే, ఈ ఆరోపణలో వాస్తవం లేకపోవచ్చు. హరీష్ రావు గారికి తెలియకుండా, కేసీఆర్కు తెలియకుండా, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు తెలియకుండానే ఈ తతంగం జరిగిందని కూడా కొన్ని వర్గాలు చెప్తున్నాయి. టీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో కూడా అటువంటి కథనం ఒకటి ప్రచారంలో ఉంది. సరే, ఈ నలుగురు ఎందుకు కలిశారు ఏమిటి అన్నది పక్కన పెడితే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న కాలంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, మిగతా పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఇతర నాయకులు, ప్రముఖులు బీఆర్ఎస్లో ఎట్లా చేరారో మనకు తెలుసు. చేరినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడారో కూడా తెలుసు. ఇంచుమించు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన వాళ్ళలో కూడా వాళ్ళ మాట తీరు కొంత తేడా కనిపిస్తుంది. అంటే నేను చెప్పాల్సుకుంది ఏంటంటే, వాడు కాంగ్రెస్లోకి వెళ్తారా వెళ్ళరా అనేది వేరే సబ్జెక్ట్. అది వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, లేదా వెళ్తే ఇంకా కొంత సమయం తీసుకొని వెళ్ళవచ్చు, అది వేరే విషయం. బట్ ఇప్పుడు వాళ్ళని బీఆర్ఎస్ నాయకత్వం నమ్మే పరిస్థితిలో ఉండదు. బీఆర్ఎస్ నాయకత్వం ఇక వాళ్ళపైన గ్యారంటీగా నిఘా వేస్తుంది. సో వాళ్ళ కదలికలపైన నిఘా వేస్తుంది. సో ఈ పరిస్థితి అంటే ఇప్పుడు ఆ పార్టీలో కొనసాగలేరు. కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికిప్పుడు వెళ్ళడం సరైందో కాదో తెలియని పరిస్థితిలో ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. అయితే ఈ సంఖ్య ఇక్కడికే ఆగిపోతుందా, ఇంకా మరికొంతమంది కూడా ఉన్నారా అనేది ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ నలుగురు ఎమ్మెల్యేలు అంటే ముఖ్యమంత్రి కలిసిన నలుగురు ఎమ్మెల్యేలు చెబుతున్న వాదనలు ఏవైతే ఉన్నాయో, మేము ప్రోటోకాల్ ఇష్యూస్ కోసం కలిసాము, భద్రతాపరమైన అంశాల కోసం కలిసాము, లేకపోతే నియోజకవర్గ నిధుల కోసం కలిసాము, అభివృద్ధి కోసం కలిసామని చెప్తున్నారు. అదే తరహా మాటలు చెప్పడానికి మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ను ఒకరిద్దరు ఎమ్మెల్యేలు కలిశారు. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కలిశాడు, అట్లాగే ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కలిశారు. మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా వీళ్ళని కలుస్తున్నారు. ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వంలోని మంత్రులను రెగ్యులర్గా కలుస్తున్నారు, వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. అయితే బాగానే ఉంది. అయితే ఇది బీఆర్ఎస్కు ఎందుకు మింగుడు పడని వ్యవహారం అంటే, బీఆర్ఎస్ అధికారంలో ఉన్న కొనసాగిన కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలోని మంత్రులను ఇతర పార్టీల వాళ్ళు కలిసిన సందర్భాలు దాదాపు లేవు. అసలు ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకే మంత్రుల అపాయింట్మెంట్లు కానీ ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కానీ దొరకని పరిస్థితులన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం. దాదాపు 9.5 ఏళ్ల పాటు కేసీఆర్ ఎంత ఏకఛత్రాధిపత్యంగా తెలంగాణను పరిపాలించారో కూడా చూసాం. సో దాని నుంచి బయటపడ్డ వాళ్ళు, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక స్వేచ్ఛ ఏదో వచ్చింది అనే వాతావరణం ఈవెన్ బీఆర్ఎస్లో కూడా ఉంది. బీఆర్ఎస్ హైకమాండ్కు అది జీర్ణించుకోకపోవచ్చు. వాళ్ళు హైకమాండ్కు ఇది తొందరగా అర్థం అయినా కూడా జీర్ణించుకోలేని పరిస్థితి. అంటే గతంలో ఏ రకమైన ఒక నిర్బంధపు వాతావరణాన్ని కొనసాగించారో, సొంత పార్టీ ఎమ్మెల్యేలను కూడా కలుసుకోలేని పరిస్థితులు కల్పించారు, అలాగే సొంత పార్టీకి సంబంధించిన ఒక జిల్లాలో సొంత పార్టీకి సంబంధించిన నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు కూడా ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో కలుసుకోలేని ఒక పరిస్థితిని కల్పించారో, అందుకు భిన్నంగా ఇప్పుడు వాతావరణం కనిపిస్తోంది. వాళ్ళు నేరుగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుసుకోగలిగారు, రేవంత్ రెడ్డితో మాట్లాడగలిగారు, ఇతర మంత్రులతో కలుసుకోగలుగుతున్నారు, ఇతర మంత్రులతో మాట్లాడగలుగుతున్నారు. సో ఈ రకమైన పరిస్థితి వల్ల ఏంటంటే సహజంగానే కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రజాస్వామిక వాతావరణం, ఒక స్వేచ్ఛాయుత వాతావరణం ఉన్నట్టుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా భావిస్తున్నారు. అందువల్ల ఏంటంటే ఈ సంఖ్య ఈ నలుగురితో ఆగుతుందని నేనైతే అనుకోవడం లేదు. మరికొంతమంది కూడా ఆ నలుగురు దారిలో ప్రయాణించే అవకాశం ఉంది. అయితే అది ఇప్పుడే జరగకపోవచ్చు, మరికొంత సమయం పట్టవచ్చు. మేబీ లోక్సభ ఎన్నికల వరకు కూడా, మరి ఎన్నికల వరకు ఆగి ఎన్నికలు ముగిసిన తర్వాత బహుశా బీఆర్ఎస్కు సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు గ్యారంటీగా తమ దారి తాము చూసుకునే అవకాశాలు ఉన్నట్టుగా కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు తెలియజేస్తున్నాయి. Thank you very much.